Save nature, save soil one and all. ఈరోజు మనం ఎల్లనూరు గ్రామం, ఎల్లనూరు మండలం గురుమోహన్ గారు అదేవిధంగా గురుభాస్కర్ గారు వారి యొక్క అన్నదమ్ముల యొక్క తోటలో, బత్తాయి తోటలో ఉన్నాం. మీరు చూస్తుంటే కనుక ఈ యొక్క తోట చెట్లు పెరిగిన విధానం కావచ్చు, ఈ చెట్లకు వచ్చినటువంటి పూత విధానం కావచ్చు, మొత్తం మీకు తోట తిరిగి చూపించడం జరుగుతుంది. మనం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఐదో తారీఖున ఉన్నాం. ఈ యొక్క తోట ఏడు సంవత్సరాల ఐదు నెలల మొక్క అంటే మీరు చూడండి, తోట యొక్క చివరి వరకు కూడా తోట మొక్కలు పెరిగిన విధానం. గురుమోహన్ గారు అదేవిధంగా గురుభాస్కర్ గారి యొక్క అన్నదమ్ముల తోటలో ఉన్నాం. ఈ యొక్క తోటలో పూత వచ్చిన విధానం అదేవిధంగా మీకు తోట కనపడుతుంది. తోట మీరు కింది పైకి కూడా చూసుకోవచ్చు. తోటలో పూత వచ్చినటువంటి విధానం ప్రతి ఒక్క బత్తాయి రైతు కళ ఏ విధంగా ఉంటుందో దానికి తగ్గట్టుగానే ఈ తోటలో వచ్చినటువంటి పూత కావచ్చు, చెట్టు పెరిగిన విధానం కాదు, పూత వస్తూ పూతతో పాటుగా వెనక వచ్చినటువంటి ఆ ఇగురు కూడా ఎంత అద్భుతంగా వచ్చిందో ప్రతి ఒక్క బత్తాయి రైతు గమనించుకోవచ్చు. అంటే ఈ యొక్క మొక్క వయసు ఏడు సంవత్సరాల ఐదు నెలలు మాత్రమే, కానీ మొక్క మాత్రం చూడటానికి పెరిగిన విధానం చూసుకుంటే కనుక అంత అద్భుతంగా పెరగడమే కాకుండా వచ్చినటువంటి పూత రైతుల యొక్క కళ ఏ విధంగా ఉంటుందో ఆ విధమైనటువంటి పూతతో మీకు ఈ యొక్క బత్తాయి తోట అనేది ఉండడం జరిగింది. మీరు చూస్తున్నారు మొక్క మొక్కలో కూడా, అంటే మొక్క ఎదిగిన విధానంలో కావచ్చు, మీరు చూసుకోవచ్చు, ఎటు చూసుకున్నా కూడా తోట పెరిగిన విధానం. అంటే ఇక్కడ చూస్తున్నారు, మీరు చూసేటువంటి ఈ యొక్క బత్తాయి తోటలో వచ్చినటువంటి పూత చూస్తే ఇక్కడ ఆకుల కంటే కూడా పూతలు అనేది ఎంత విపరీతమైనటువంటి పూతతో, అంటే పూత ఉండడం అంటే ఆ గాఢత, అంటే పూత యొక్క ఆరోగ్యాన్ని మీరు చూస్తున్నారు. ఎంత అద్భుతమైనటువంటి ఆరోగ్యంతో ప్రతి ఒక్క రైతు కలలో ఉంటుంది, ఓహో మా బత్తాయి తోట ఈ విధంగా పెరగాలని. ఇంత అద్భుతంగా గురుమోహన్ గారు అదేవిధంగా గురుభాస్కర్ గారు ఏ విధంగా ఈ యొక్క బత్తాయి తోటని ముందుకు తీసుకెళ్లారు, ఎంత అద్భుతంగా పూతలు రావడంలో వారు చేసినటువంటి కృషి ఏంటి. మనం ఇప్పుడు కడప జిల్లా సోదరులైనటువంటి గురుమోహన్ గురుభాస్కర్ గారి యొక్క తోటలో మనం తెలుసుకుందాం.
అనంతపురం జిల్లా.
అంటే ఈ యొక్క ఎల్లనూరు అనేది కొంచెం అడప అనంతపూర్ జిల్లాకి అదేవిధంగా కడప జిల్లాకి మధ్యలో ఉంటుంది. ఇది కొంచెం అటు ఇటుగా ఉన్న మండలం అన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు ఈ యొక్క బత్తాయి పంట ఎంత అద్భుతమైనటువంటి పూతతో మీరు చూస్తున్నారు.
వచ్చినటువంటి ప్రతి ఒక్క కొమ్మలో కావచ్చు, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంత అద్భుతమైనటువంటి ఈ యొక్క బత్తాయి పంటని పండించడంలో వారు ఎలాంటి పద్ధతులు పాటించారు, ఏ విధంగా వాళ్ళు ఇంత అద్భుతంగా తోటని డెవలప్ చేసుకున్నారో మనం ఒకసారి గురుమోహన్ని అదేవిధంగా గురుభాస్కర్ గారిని ఇద్దరిని అడిగి తెలుసుకుందాం. గురుమోహన్ గారు, మీ తోట అంటే పూత రావడమే కాదు, వచ్చినటువంటి పూత అంత గాఢంగా వచ్చింది.
చెప్పండి
అదేవిధంగా చెట్టు కూడా పెరిగినటువంటి ఆకు కానీ చెట్టు విస్తీర్ణం కావచ్చు, అంటే మీరు చూసుకోవచ్చు ఏడు సంవత్సరాల ఐదు నెలల మొక్క పెరిగిన విధానం కావచ్చు. అదేవిధంగా ఇక్కడ పంట అంటే పంటకు వెళ్ళినప్పుడు వచ్చినటువంటి పూత. మీరు చెప్పండి, ఈ వీడియో తిలకిస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతుకి ఈ తోట ఇంత అద్భుతంగా పూత రావడానికి మీరు మొట్టమొదటిగా అంటే వాడు పెట్టుంటారు కదా, వాడు పెట్టిన తర్వాత వాడు పెట్టినప్పుడు మొట్టమొదటి వాడు పెట్టిన తర్వాత మీరు ఏం చేశారు?
అవును సార్.
వాడు పెట్టిన తర్వాత ఇప్పుడు మీరు భూమిలో తోట కటింగ్ చేయించారా?
చేయండి సార్.
తోట కటింగ్ చేయించుకున్నారు. తోట కటింగ్ చేసిన తర్వాత నీళ్లు పెట్టే ముందు భూమిలో మీరు మామూలుగా అందరూ డిఏపి అనేది పొటాష్ అనేది వేస్తారు, వేప చెక్క వేస్తారు.
డిఏపి పొటాష్. అవును అవును.
ఈ డిఏపి పొటాష్ వేప చెక్క అందరూ వేస్తారు. కానీ ఇంత అద్భుతంగా తోట రావడానికి మీకు ముఖ్యంగా ఏం చేశారు?
మైక్రోబిన్ నైంటీ నైన్ రైజాన్
మైక్రోబి నైన్టీ నైన్, అదేవిధంగా రైజాన్ గుళికలు. అంటే ఈ రైజాన్ గుళికలు వంద చెట్లకి పది కిలోల చొప్పున, అదేవిధంగా మైక్రోబి నైన్టీ నైన్ వంద చెట్లకి ఒక లీటర్ చొప్పున వేశారు.
కలిపి.
సో కలిపి వేశారు. మీరు అంటే కాంప్లెక్స్ ఎరువులతో పాటు రైజాన్ గుళికలు మైక్రోబి నైన్టీ నైన్ వేశారు.
అవును
వేసినప్పుడు మీ తోటలో నీళ్ళు వేశారు కదా, నీళ్ళు వేసిన తర్వాత అంత మోసు అనేది మోసు రావడం జరిగింది.
అవును సార్. వచ్చింది.
మోసు వచ్చినప్పుడు పురుగు మందుతో పాటు ఫస్ట్ రౌండ్ ఏం కలిపి స్ప్రే చేశారు?
జీనాను బూరోటోరన్
జీనాన్ బోరోట్రమ్ అంటే జీనాన్.
బోరోటోరన్.
ఓకే, ఈ జీనాన్ అనేటువంటి మందును లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున, అదేవిధంగా బోరోటూరన్ అనేటువంటి మందును రెండు ఎంఎల్ చొప్పున కలిపి పిచికారి చేసుకున్నారు. గురుమోహన్ గారు ఈ రెండు కలిపి పిచికారి చేసుకున్నారు. ఆ రైజాన్ గుళికలు మైక్రోబి నైన్టీ నైన్ వేసిన తర్వాత తోటలో ఎటువంటి చేంజ్ గమనించారు?
ఈ ఆకులు బాగా నాణ్యతగా రావడము, కొమ్మలు బాగా సాగడము, బాగా విపరీతమైన కొమ్మ సాగి పువ్వు కాపు కానీ.
ఓకే ఓకే, విపరీతమైనటువంటి కొమ్మ, అదేవిధంగా కాపు. అంటే గురుమోహన్ గారు మామూలుగా మీరు చెప్పండి, శ్రీయాన్ కంపెనీ మందులు గత సంవత్సరం నుంచి వాడుతున్నారు.
అవును సార్.
అంటే శ్రీయాన్ మందులు వాడక ముందు వాడిన తర్వాత ఏంటి మీ ఫీలింగ్స్ ఓవరాల్గా? అంటే మీ
వాడకముందు అసలు ఇంత ఎప్పుడు చూడలేదు సార్, ఈ కాపు కానీ చెట్టు కానీ డెవలప్మెంట్ చూడలేదు.
ఈ చెట్టు డెవలప్మెంట్ చూడలేదు ఇంతకుముందు, అదేవిధంగా మీరు ఎలా
గ్రోతింగ్ లేదు సార్. గ్రోతింగ్ లేదు సార్ ఇంత లేదు సార్.
ఇంత గ్రోతింగ్ లేదు. అంటే మామూలుగా తోట గ్రోతింగ్ అనేది లేదు, ఇంతకుముందు ఇంత కాపు
కాపు కానీ నాణ్యత కానీ
ఎప్పుడైనా మీరు అంటే ఈ ఈ ఎల్లనూరు మండలంలో దాదాపుగా బత్తాయి మొక్కలకి బాగా ప్రసిద్ధి.
చూసినాం.
ఈ కాపు చూసిన రైతులు కానీ మీకు కానీ ఏమనిపిస్తుంది?
మాకైతే చాలా ఉంది సార్, కళ నెరవేరిందని అనుకుంటున్నాం ఇప్పటికైతే.
ఓకే, అంటే బత్తాయి అంటే బత్తాయి తోటలో ఇలాంటి కాపు చూడాలని అంటే మీరు ఇంతకుముందు శ్రేయాన్ కంపెనీ వాళ్ళు పండించిన తోటలు వీడియోలు చూశారు.
ఇట్లుండల్లా ఇట్లుండాల ఇట్లుండాలని చూశాను సార్. వీడియోలు చూడబట్టి నేను మూడేళ్ళు అవుతాను సార్.
ఓకే, సంవత్సరం నుంచి వాడుతున్నారు.
వాడడం అయితే సంవత్సరం నుంచి వాడుతున్నా సార్.
వచ్చినటువంటి ఈ యొక్క మీరు చూసుకుంటే వచ్చినటువంటి ఇంత అద్భుతమైనటువంటి పూత, అంటే వచ్చిన పూత కూడా మంచి గాఢతతో, అంటే ఒక్కొక్క పూత చూస్తే ఎంత గాఢతతో సైజ్ కావచ్చు, అదేవిధంగా అద్భుతంగా వచ్చింది.
గాఢ
కొమ్మలో ఉన్న ప్రతి మొక్కలో ఉన్నటువంటి ప్రతి కొమ్మలో వచ్చింది. సరే, ఇగురు వచ్చింది, పూత వచ్చింది. తర్వాత ఈ పూత అనేది ఇంకా మంచిగా బలంగా రావడం కోసం రెండో స్ప్రేలో ఏం చేశారు? పురుగు మందుతో పాటు పుష్పలు పాట్బి, అంటే ఇక్కడ ఉన్నటువంటి పుష్పలు అదేవిధంగా పుష్పలు టూ ఎంఎల్ లీటర్ నీటికి, అదేవిధంగా పాట్బి అనేది టూ గ్రామ్స్ చేశారు.
పుష్పలు ఫర్బీ
ఈ స్ప్రే చేసిన తర్వాత ఏం తోటలో ఏం తేడా గమనించారు?
మొగ్గ అనేది గాఢంగా వచ్చింది సార్, బలంగా వచ్చింది.
మొగ్గ బలంగా వచ్చింది,
అంత బలంగా ఎప్పుడు చూడలేదు మేము.
చూడలేదు
ఈ పుష్పలు అనేది వాడినాక ఇంత గాఢంగా ఎప్పుడు చూడలేదు, ఇంత అద్భుతంగా చూడలేదు.
ఎప్పుడు చూడలేదు, అంటే ఇంత అద్భుతంగా. అన్న మీరు చెప్పండి, ఒక బ్రదర్గా అంటే గురుమోహన్ గారు తో ఇంతసేపు మాట్లాడాం, మీరు చెప్పండి ఇంతకు ముందుకు ఇప్పటికి అంటే మీ తోటలో మీకు ఏం తేడా అనిపిస్తుంది? ఇది ఈ విధంగా పూత రావడం అనేది కానీ ఎంత అద్భుతంగా ఉండడం కానీ మీకు ఏమనిపిస్తుంది?
గురు నాణ్యతంగా వచ్చింది సార్.
ఇగురు నాణ్యత వచ్చింది,
పూత ఇంత పూత ఎప్పుడు చూడలే, ఎప్పుడు చూడలే, ఎవరి తోట చూడలే, మన తోటలో ఇంతవరకు చూడలే, చూడలే ఇంతవరకు, చూడలే ఇంతవరకు.
పూత ఇంత ఎప్పుడు చూడలే, అంటే మీ తోటలో ఎవరి తోటలో కూడా చూడలేదు, ఎవరి తోటలో కూడా ఇంత పూత చూడలే ఇంతవరకు, అంటే ఇలాంటి బత్తాయి పూత అనేది చూడలే మీరు. ఓకే, వీడియోలో ఎప్పుడైనా చూసింది
వీడియోలో చూసినదే, వీడియోలో చూసి మనది ఎప్పుడు బాగా వచ్చేది అనుకుంటా అంటే.
అనుకుంటున్నారు. ఓకే, సో అంటే ఇంతకుముందు అంటే ఇందాక అంటే మన మాటల్లో చెప్పారు మీరు ఇంతకుముందు తోటకి ఎన్నిసార్లు వచ్చేవాళ్ళు, ఇప్పుడు
ఇంతకుముందు ఒకసారి వచ్చాక బరువుగా ఉంది సార్, పెడతానే కానీ ఇంత లేదు, ఇంప్రూవ్మెంట్ లేదు.
తోటకి ఎందుకు ఇంతకుముందు ఒకసారి ఇప్పుడు ఈ తోట వచ్చిన పూత విధానం మీకు ఇంకా తోటలోనే ఉండాలనిపిస్తుందా?
తోటలోకి మూడు సార్లు వచ్చాయి, ఇంక ఈయనే ఉండబుద్ధి అవుతుంది.
ఈయనే ఉండబుద్ధి అవుతుంది. ఒక మీరిద్దరు అన్నదమ్ములు చెప్పండి. సో మీరిద్దరు అన్నదమ్ములు కలిసి వ్యవసాయం చేయడం నాకు ఒక పర్సనల్గా నాకు చాలా సంతోషం. అదేవిధంగా మీ ఇద్దరు చెప్పండి, శ్రియాన్ కంపెనీ మందులు మీరు వాడుతున్నారు కదా, ఈ యొక్క తోటి మీ బత్తాయి రైతులకు మీరు ఏం చెప్తారు శ్రియాన్ కంపెనీ గురించి?
శ్రియాన్ కంపెనీ గురించి మొత్తం వాడమని చెప్తాను
సో ఈ యొక్క రిజల్ట్ చూసిన తర్వాత
సార్. రిజల్ట్ చూసినాక.
రిజల్ట్ చూసినాక మనం చెప్పొద్దు సార్, ముందైతే మన తోట చూసినాకనే వాళ్ళని కానీ వాడుకోవచ్చు అని చెప్తాం మనం ధైర్యంగా.
వాడుకోమని చెప్తారు. ఓకే ఓకే,
మనం చూడండి మనతో పాటు పీకలేం కదా వాళ్ళని, మనం తోట చూసినాకనే వాడుకోండి అని చెప్పేసాము.
అవునవును చూసి అదే అంటే ఈ విధమైనటువంటి తోట, ఈ విధమైనటువంటి ఎదుగుదల. సో ఈ వీడియో తిలకించినట్టు ప్రతి ఒక్క రైతు సోదరుడికి కూడా తెలియజేయడం ఏంటంటే, ఈ వీడియోలో మీరు పూర్తిగా చూసినట్లయితే మొదటి స్ప్రేలో పురుగు మందుతో పాటు కలిపి ఏం స్ప్రే చేసుకున్నారు, అదేవిధంగా మొదటిగా భూమిలో వేసేటువంటి కాంప్లెక్స్ ఎరువుల్ని తగ్గించుకొని అదేవిధంగా దాంతోపాటు రైజాన్ గుళికలు మైక్రోబిన్ నైన్టీ కలిపి అదేవిధంగా మిగతా రెండు స్ప్రేలలో చేసిన తర్వాత తోట ఎంత అద్భుతంగా వస్తుందనేది మీ కల్లారా మీరే చూశారు. చెట్టు ఏడు సంవత్సరాల ఐదు నెలల మొక్కలు, ఈ ఎదుగుదల, ఈ పెరుగుదల. అదేవిధంగా మీకు ఇంకా మా రాబోయే రోజుల్లో మంచి ఈల్డింగ్, మంచి దిగుబడి వచ్చి మీకు మన మనం ఈల్డింగ్ తర్వాత పిందె టైంలో అదేవిధంగా కాయ టైంలో కూడా వీడియో తీసి ఎన్ని మొక్కలకి ఎంత ఈల్డింగ్ వచ్చిందో కూడా మీకు తెలియజెప్పడం జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు.